Babbu వాళ్ళ డాడీ చనిపోయి 1 Month అయింది.
लुका छुपी बहुत हुई सामने।
నువ్వు నీ సక్సెస్ ఆయన హ్యాపీనెస్. ఆయన ఏడికి పోలేదు, మీ మధ్యలోనే ఉంటాడు. ఆ జ్ఞాపకాలు కూడా మొత్తం మనతోనే ఉంటాయి. సో నువ్వు స్ట్రాంగ్ ఉండాలి రా భయ్, అంతే.
ఊపిరి నన్ను నీలా వెళ్ళిపోయింది.
ఏమున్నాయి నాకు ఆయన రూపంలో ఇక ఆయన ఇమ్రాన్ అన్న.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
ఆ చుట్టుపక్కల ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే అప్పుడప్పుడు కళల్లోకి వస్తాడు మా డాడీ.
ఇరువురి రెండు గుండెలేకమయ్యను సూటిగా.
మా డాడీతో నేను లాస్ట్ కాల్ ఎప్పుడు మాట్లాడినా కూడా గుర్తులేదు నాకు.
వదిలేసావా నన్ను ఎడబాటునా.
అంటే ఇంకో ఇప్పుడు మీరు ఇంకో ఈ పిల్లలకి ఇంత చెప్పిన తర్వాత మీరు ఇట్లా ఎమోషనల్ అవ్వడం కరెక్ట్ కాదా అంటే?
कहाँ कहाँ ढूंढा तुझे थक गए हैं।
మీరు
ఎవరి జోలికి పోలేదు. ఆయన నాతో కొట్లాడితే నాకు ఏదైనా కావాలంటే నన్నే అడుగుతాడు, ఎవరిని అడగడే.
So welcome back to Pareshan Babbu 07.
Welcome back to Pareshan Babbu 07.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Babbu వాళ్ళ డాడీ చనిపోయి 1 Month అయింది. ఈరోజు 1 మంత్కి కొన్ని పూజ చేస్తారు కదా, సో ఆ పూజ అయితే అయిపోయింది. సో ఆ కార్యక్రమం ఎట్లయింది, ఏమైంది అనేసి ఒకసారి మనం బబ్బుతోని వాళ్ళ మమ్మీతోని వాళ్ళ ఇంట్లో ఉన్న ఎవరు ఉన్నారో వాళ్ళతో కొంచెం ఒకసారి మాట్లాడదాం. ఓ
Babbu Babbu దా
1 Month ఈరోజు పూజ అయింది కదా మీ ఇంట్లో.
దా అన్న, మనం లోపల
అయ్యా
మాట్లాడే దా లోపలరా.
ఏంది ఎట్లయింది కార్యక్రమం అంత పూజ కానీ అది కానీ?
అంత మంచిదేనా?
लुका छुपी बहुत हुई सामने।
అన్నీ మంచిగానే అన్న, మా నిద్రలు గిద్రలు అన్ని కార్యక్రమాలు మంచిగా చేసినాము. ఇక ఆయన ఏడున్న ఆయన ఆత్మశాంతి ఉండాలని చెప్పి మంచిగా ఏదైనా తక్కువ కాకుండా చూసుకున్నాం అన్నీ.
సో అయితే అంకుల్ అక్కడనే ఎక్కువ ఆ ప్లేస్ అంటే అంకుల్కి ఇస్తాం కదా అంటారు.
ఇక్కడే కూర్చుంటాం.
ఆయనే ఉంటాడు.
అయితే ఇంకేమైనా ఉంటాయా అంటే కార్యక్రమాలు? ఇంకా అయిపోయినట్టేనా 1
ఇంకేం ఇంకా
ఇప్పుడు పెద్దల
మంత్?
సంవత్సరంకి ఉంటాయి.
అమావాస్య ముందు ఒక నెల ముందు ఫస్ట్ పిన్నమ్మని చేస్తాం. చేసిన తర్వాత మళ్ళా దసరా ముందు అదే బియ్యాలు ఇస్తారు కదా, దశమి నాడు బియ్యం ఇస్తాం.
అయితే ఇక ఇది 1 మంత్ ఇంకా లాస్ట్ ఈ పూజలు ఏమైనా ఉంటే
ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుతోని మళ్ళా దసరా ముందు వరకు ఏముండదు, పెద్దల అమావాస్య వరకు.
ఇక దాని తర్వాత మళ్ళీ 1 ఇయర్కే ఇక మళ్ళా మార్చ్ 26కి వస్తారు.
వచ్చిర్రు అంటే అందరు వచ్చేసారు, అంతా అయిపోయింది ఆ కార్యక్రమం అయితే?
మధ్యాహ్నమే అయిపోయింది, మధ్యాహ్నం పెట్టినాం 9.
మీరు వస్తారని చెప్పి ఇంకా తినలే నేను, మీతో కలిసి తిందామని చెప్పి
ఇప్పుడే అయిపోయింది, ఇప్పుడు వచ్చినాము.
మా బావలు మా ఆడపడుచులు అందరూ వచ్చారు.
వీళ్ళందరూ తినేసినారు.
ఇక ఈమె పెద్దక్క.
మా మొత్తము
నమస్తే.
అందరికన్నా పెద్దది.
మొత్తం 6 మంది మా డాడీ వాళ్ళు అంతా 6.
ఇంకా ఫస్ట్ ఈ అక్క, తర్వాత మా ఇంకో బావ, తర్వాత ఇంకో వదిన, మళ్ళీ తర్వాత ఇంకో బావ, మళ్ళీ ఇంకో వదిన, ఆ తర్వాత లాస్ట్ ఈయన.
మా పెద్దాడి రవి పెద్దాడి,
ఇప్పుడు వెళ్ళింది కదా.
అంకులే లాస్టా?
అవును.
లాస్ట్ ఐదుగురు తర్వాత ముగ్గురు అక్కలు, ఇద్దరు అన్నయ్యలు.
డాడీ లాస్ట్ అందరికంటే చిన్న.
అయిపోయింది ఏదో అయిపోయింది. మనం ఎంత బాధపడ్డా ఎంత ఏం చేసినా పోయిన వాళ్ళు అయితే రారు. ఇప్పుడు నెక్స్ట్ ఫ్యామిలీని ఏముంది, నీ చేతిలో ఉంది, నువ్వు చూసుకోవాలా.
నువ్వు చూసుకోవాలి దగ్గరని, నువ్వు స్ట్రాంగ్ ఉండాలి మెయిన్.
నీకు అన్నుండు, అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు నువ్వు సపోర్ట్, మనం ఏంటంటే ఇప్పుడు ఇన్ని రోజులు మీ డాడీ మిమ్మల్ని దేనికి కష్టపెట్టలే నాకు తెలిసి, ఏమంటే లేదు. ఇప్పుడు కూడా మీరు మంచిగా నువ్వు లైఫ్లో సెటిల్ అయినావు అనుకో, ఆయనకు అంతకు మించి హ్యాపీనెస్ ఉండదు. ఆయన
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్న.
ఇప్పటివరకు సైలెంట్ ఉంటాడు అంకుల్ ఎప్పుడు మీరు చూసినట్టయితే.
ఎంతవరకు పోవాలి ఎంతవరకు వచ్చింది.
సో ఇగో ఎట్లా అంటే నార్మల్గా ఇప్పుడు నువ్వు నీ సక్సెస్ ఆయన హ్యాపీనెస్. ఆయన ఏడికి పోలేదు, మీ మధ్యలోనే ఉంటాడు. ఆ జ్ఞాపకాలు కూడా మొత్తం మనతోనే ఉంటాయి. సో నువ్వు స్ట్రాంగ్ ఉండాలి రా భయ్, అంతే.
ఊపిరి నన్ను నీలా వెళ్ళిపోయింది.
కాదురా మమ్మీని అక్క వాళ్ళని మంచిగా
ఈ ఎంతున్నా కూడా డాడీ
నువ్వు
చూసుకోవాలి నువ్వే, ఏమంటావు?
లేడు, డాడీ లేడు ఉన్నాడు కదా.
డాడీ లేని లోటు అంతే రా. ఇంకో లైఫ్లో ప్రతి ఒక్కళ్ళకి ఒక స్టేజ్ వస్తుంది రా బాబు, అంతే.
వస్తుంది.
మనతో ఉన్న వాళ్ళు ఎవరు శాశ్వతం కాదు, మనం కూడా శాశ్వతం కాదురా.
శాశ్వతం కాదు.
ఒక టైం వస్తుంది. కాకపోతే ఏంటంటే అంకుల్కి జల్ది వచ్చింది, మనకి లేట్ వస్తుంది అంతే. అంతకు మించి మనం లైఫ్ ప్రిడిక్ట్ చేయలేము రా.
ఇంకా ఆయన అందాల అక్క చెల్లెల అన్న చెల్లెల కన్నా కూడా అందరికంటే చిన్న ఆయన.
చిన్నోడే రా. ఇప్పుడు
చూపించు
మా అత్త
ఏంటంటే
మీ పెద్దాడిని చూసి.
వాళ్ళకన్నా
చూపిద్దాం ఒకసారి.
మా సెకండ్
పెద్ద పెద్ద నాన్న ఫస్ట్ పెద్ద
మా పెద్దాడి, మా ఫస్ట్ పెద్దాడి అంటే ఇందాక మా అత్త అని చెప్పలే, ఆమె మా పెద్ద అత్త.
ఈ అక్క ఉందా ఇంతకుముందు ఆ అక్క తర్వాత
ఇక్కడ
అంకుల్ ఇటు వచ్చు. అంటే మీకు ఎట్లుండే అంకుల్ అన్న అంకుల్తోని రిలేషన్ ఎట్లుంటుండే, అనుబంధం కానీ అట్లా?
పెద్ద అన్నయ్య.
అంటే అనుబంధం అంటే ఇప్పుడు మా తమ్ముడు లేవు కాబట్టి ఇప్పుడు పెద్ద దిక్కు మొత్తం ఇప్పుడు ఈయనే. నా తర్వాత అంటే ఇప్పుడు ఈయననే, ఈయన చూసుకునే బాధ్యత మొత్తం ఈయన మీద ఉంది.
అంటే ఫ్యామిలీలో ఒక్కడే మగబ్బాయా ఉన్నారు కదా
లేదు,
ఉన్నారు
ఇంకా.
ఇంకొక బావకి ఇద్దరు కొడుకులు ఉన్నారు.
ఇంకా ఉన్నారు. అంటే ఇప్పుడు
ఈ
అంటే నేను
వాళ్ళు ఉన్నారు.
బావకి ఇద్దరు ఆడపిల్లలే.
అట్లా అంటలేను, అంటే మీ మధ్యలో బంధం ఎట్లుంటుండే అని.
మా మధ్యలో బంధం అంటే ఇప్పుడు వాళ్ళు మా తమ్ముడు కాబట్టి ఇప్పుడు బాధ్యత అంటే ఇప్పుడు నేను
చిన్నప్పుడు మీతో ఎలాగుండేవారు బావా?
మీ అదే అదే కరెక్టే.
తీసుకునేది
అంటే మీ ఇద్దరికి ఎట్లుండే?
మీ ఇద్దరికి పాయింట్ అంటే
మీరు చిన్నప్పుడు
మీరు
వీళ్ళు ఎక్కువ కలవరన్నా ఎక్కువ.
ఎక్కువ కలవకపోతుండే.
అంటే ఎక్కువ అంటే నేను అక్కడ రిలేషన్ అంటే ఎక్కువ ఎవరు అక్కడ ఉన్నాము.
పెళ్ళైన తర్వాత ఎవరు ఎక్కువ కలుసులు లేదు, ఎవరు రాలే.
ఇప్పుడు ఏంటంటే ఇక మేము ఇప్పుడు మా అంటే వస్తుంటాం పోతుంటాం చేస్తుంటాం, కలుస్తుంటాం చేస్తుంటాం పోతుంటాం. ఏంటంటే ఇప్పుడు తమ్ముడు లేడు కాబట్టి ఇప్పుడు చూసుకునే బాధ్యత మన పైన ఉంది, ఫ్యామిలీ అది మా బాధ్యత.
ఉంటుంది ఇక ఫ్యామిలీదే ఉంటుంది కదా అది అట్లా.
ఇంకా మా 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 పెద్దాడి కూడా ఉన్నాడు, ఆయనకి ఇద్దరు
నా
ఇంకొక పెద్ద
కొడుకులు.
వెనుక ఇంకొక ఆయన ఉన్నాడు.
మా చిన్న పెద్దాడి మా మై పెద్దాడి అని చెప్పి ఈయన పేరు రవి పెద్దాడి రవి.
నేనంటే ఇప్పుడు నేను పెద్ద అన్నమాట, ఈయనకన్నా పెద్ద నేను.
అంటే ఎట్లా అంటే మేము కూడా ఎప్పుడు వచ్చినా కానీ కూడా
మా ఫ్యామిలీలో అందరికంటే చిన్న నేనే, మా డాడీ తర్వాత. అంటే మా డాడీ అంటున్నా లాస్ట్
అంటే లాస్ట్ ఆయన మా తమ్ముడు లాస్ట్.
అంటే మీ అందరిలో
మా జనరేషన్ అంటున్నా నేనే.
అంటే నార్మల్గా మేము కూడా ఎప్పుడు వచ్చినా కానీ కూడా ఇట్లా డోర్ చేయగానే అంకుల్ ఆడు ఉండడము, అరే రా అంటే మీరు అందరు ఈ రూమ్లో ఉంటారు కదా, అంటే అదే అదే అంటే మీరు అందరు ఈ రూమ్ లో ఉంటారు కదా.
ఎప్పుడు ఇక్కడే ఇంట్లో
ఆయన ఓవర్ ఇంటికి వచ్చి కూడా మంచి రిసీవ్ చేసుకుంటాడు.
అవు, మంచి రిసీవ్ ఉంటుంది. ఏం చేయలేం మనం, ఏంటంటే లైఫ్ అంతే, మనం చెప్పలేము మనుషులు ఎప్పుడు ఉంటారు ఎప్పుడు పోతారు.
మా డాడీతో నేను లాస్ట్ కాల్ ఎప్పుడు మాట్లాడినా కూడా గుర్తులేదు నాకు.
అంటే
వదిలేసావా నన్నే ఎడబాటునా.
లాస్ట్ మా డాడీతో ఫోన్ ఎప్పుడు మాట్లాడినా కూడా గుర్తులేదు. లాస్ట్ ఆయన ముఖం చూసిందంటే ఇక అంటే చాలా రోజులు నాకు గుర్తుండిపోయేటట్టు చూసిన ముఖం అంటే ఇక, మా డాడీ చావు రోజు.
ఇప్పుడు
అదే డాడీ మొహం గుర్తుండిపోయేటట్టు చూడడం
అంతే.
అంటే
ఈయన హాస్పిటల్ అడ్మిట్ అయిన ముందు ఈయన చూడలే అసలు.
అది మీకు అర్థం కాలే.
అంటే మీకు అర్థం కాలే అంటాడు. ఎట్లా అంటుండు అంటే, అంటే ఎక్కువసేపు చూసి అంటే గుర్తుండడం అంటే అట్లా కాదండి.
ఆ ఎక్కువ ఇంట్లో ఉండడు కదా,
ఉండి మాట్లాడడము. అది ఉండి మాట్లాడడము అట్లా అంటే
అట్లా అది. సో అట్లా దాన్ని బట్టి అరే ఏం కాదురా అంటే నార్మల్గా
నేను ఇంట్లో ఉండి కూడా ఎక్కువ మాట్లాడను ఎవరితో అది.
అంతే.
అంటారు చూడు, మనుషులు శాశ్వతం కాదు కానీ వాళ్ళతో ఉండే జ్ఞాపకాలు అయితే 100% శాశ్వతం.
జ్ఞాపకాలే శాశ్వతం.
మనకి నీతో ఎన్నో మెమరీస్ ఉన్నాయి, మీ డాడీతో నీకు చూడనీకు ఉన్నాయి. అట్లా చాలా తక్కువ మందికి ఉంటాయి. చాలా మంది అసలు అంటే చాలా మందికి డాడీల మీద
నేను ఇక మా డాడీకి వచ్చే సంవత్సరం బర్త్డేకి
కనీసం కొన్ని కొన్ని వీడియోస్లలో ఉండడం వల్ల అట్లనైనా మంచిగా
అయినా మా డాడీకి ఇంకా వచ్చే
అది గుర్తుపడుతుంది.
అనిపిస్తుంది.
బర్త్డేకి కేసు ఇస్తా అని చెప్పిన.
ఏం కేసు
కేసు మందు బాటిల్స్.
ఇక ఆయనకు అరే ఇంకో ఆయన సంతోషంగా ఉండే, ఆయనకు తాగాలని ఒక ఆనందము, ఏదో ఆయనకు నచ్చినప్పుడు తాగాలని, దాన్ని మనం తప్ప అనలేము.
ఈయన బయట కూడా కాదన్న, కష్టపడతాడు, వచ్చి ఇంటికి వచ్చి మంచిగా తాగేసి తినేసి వండిపోతాడు.
ఇంట్లోనే కూర్చొని అది కూడా ఎక్కువగా నార్మల్గా తాగేసి తినేసి పడుకునే మనిషి. మరి అట్లా సడన్గా అయిపోయింది ఇక మనం దాన్ని ఏం చేయలేము.
ఇక ఆ దేవుని దయ అది, అది అదృష్టం అది.
ఇప్పుడు నువ్వు అంతే ఇక మనం స్ట్రాంగ్ ఉండాలా.
ఎందుకంటే కొద్దిగా ఈయన దిక్కలే టెన్షన్ తోటి జర బ్రెయిన్.
ఇప్పుడు ఏంటంటే లైఫ్లో నువ్వు మంచి స్టేజ్కి పోవాలా.
ఇప్పుడు లైఫ్లో అంటే ఇప్పుడు మొత్తం చూసుకునేది ఇప్పుడు ఈయన బాధ్యతనే ఏదైనా.
అదే అదే అన్న, ఇప్పుడు ఎట్లా అంటే మీ డాడీ చాలా సార్లు కూడా చెప్పిండు వీడియోలో ఏంటంటే Babbu చిన్న వయసులోనే మాకు అంత చేసిండు అని.
ఇప్పుడు అక్క అయినా చెల్లైనా కానీ మొత్తం.
సో మీ
మా ఇంట్లో లాస్ట్ బర్త్డే రోజు ఏం చెప్పాడు? మా ఇంట్లో ఏదైనా
అదే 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 చూసిన అంటే ఆ వీడియో నేను కూడా చూసిన. అయితే నువ్వు కూడా ఏంటంటే స్ట్రాంగ్ ఉండాలా, మంచిగా ఉండాలా, ఆయనకు సంతోషంగా. ఇప్పుడు ఆయన ఏడున్నా చూస్తుండు
నేను వీళ్ళందరూ మీ ముగ్గురు ఏడుస్తూనే ఉన్నారు ఇప్పుడు, నేను ఒక్కనే స్ట్రాంగ్ ఉన్నా ఇంట్లో.
స్ట్రాంగ్ ఏడుపు అంటే ఇక వాళ్ళు
యా నేను కూడా ఏడుస్తా అంటే వీళ్ళు కూడా డీల్ అయిపోతారు కాదు.
ఇలా అయిపోతారు.
ఇక అది ఆనందం మనం.
ఇక చూడగలుగుతుండేనా? ఇప్పుడు ఆయన ఎక్కడున్నా కూడా చూస్తుండు మిమ్మల్ని. మీరు ఏడుస్తే వచ్చి మేము కన్నీళ్ళే దూడ్చలేడు కదా అవి. మీరు కూడా అర్థం చేసుకోవాలా, అయిపోయింది ఏదో అయిపోయింది, ఏం చేయలేము మనం. ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనకాల అంతే. మనం కూడా పోతాం, ఏదో ఒక రోజు పోతాము, ఆ రోజు కలుస్తామేమో దేవుందే, మనకు కూడా తెలియదు ఆడు ఎట్లుంటుంది ఏముంది.
మా డాడీ ఏమో ఇటు ఇటు అంటే ఇంకా అంటే మా చుట్టుపక్కల ఉన్నాడు అనిపిస్తుంది, ఎందుకంటే అప్పుడప్పుడు కళల్లోకి వస్తాడు మా డాడీ.
ఇరువురి రెండు గుండెలేకమయ్యను
మీరు హ్యాపీ ఉండాలా. ఆయన ఎప్పుడున్నా అని కూడా అదే చిన్నప్పటి నుంచి నువ్వు ఫ్యామిలీకి సపోర్ట్ అని మీ డాడీ చాలాసార్లు చెప్పిండు.
పాపం మా కుక్క కూడా డల్ అయిపోయింది.
ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు ఇంకా నువ్వు పెద్ద సపోర్ట్ అయిపోవాలా. ఆయన ఎక్కడున్నా చూస్తూ ఉంటాడు. నువ్వు ఎంత సక్సెస్ అయితే ఆయన అంత హ్యాపీ అవుతాడు. ఆయన బ్లెస్సింగ్స్ ఏడున్నా నీకు ఉంటాయి, మీ ఫ్యామిలీకి ఉంటాయి. ఇప్పుడు నువ్వు మంచిగా సపోర్ట్ చేసి మంచిగా మమ్మీని బాగా చూసుకోవాలా, అక్క వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళని చదివిపియాలా, పెళ్ళిళ్ళు చేయాలా, నువ్వు కూడా ఒక మంచి స్టేజ్లో ఉండాలా, నీ కెరియర్ అన్నీ ఆలోచించుకొని నువ్వు ఇవన్నీ మెంటల్ టెన్షన్స్ పెట్టుకోకు. ఇంకా నువ్వు ఆల్రెడీ ఇప్పుడు కొంచెం యాక్టివ్ అయినావు, నీ లోపల ఎంత బాధ ఉన్నా అని కూడా నువ్వు మన సబ్స్క్రైబర్స్ కోసం కానీ ఎంటర్టైన్కి అయితే ఏడ వెనకకి జరగలేదు నువ్వు.
ఇంకా కావాలి.
ఏమున్నాయి నాకు ఆయన రూపంలో ఇక ఆయన ఇమ్రాన్ అన్న.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
మీ డాడీ ఉన్నప్పుడు కూడా అన్న ఉండే, మీ డాడీకి అన్న కూడా మంచి రిలేషన్, అది మనకు తెలుసు. ఇక కొన్ని సిచ్యువేషన్స్ వల్ల రాలేక ఆయనని కొంతమంది పడని వాళ్ళు ఏదో మాట్లాడుతారు కానీ మనకు తెలుసు ఆయన ఎంత బాధపడుతుండో, ఆయన ఏంది అనేసి. కానీ సో ఇప్పుడు అది అంతేందుకు, నార్మల్గా అన్న నీకు ఎప్పుడు ఉంటాడు, సిచ్యువేషన్ గుడ్ ఉండని బ్యాడ్ ఉండని నీతో ఎప్పుడు నించోనే ఉండే, ఆయన నించుంటాడు, నువ్వు కూడా ఆయనతో ఉండి. ఇక ఇంకో నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, మేము కూడా ఏమున్నా అని కూడా ఉంటా, శాశ్వతమో కాదు తెలియదు కానీ నీకు అన్న అయితే 100% శాశ్వతం అది. నువ్వు అన్నతో అట్లా ఉండాలి రవి. ఇంకా సక్సెస్ ఇద్దరు కలిసి మంచి సక్సెస్ ఒక స్టేజ్కి పోవాలా అని.
సక్సెస్ అంటే చిన్నప్పటి నుంచి అంటే ఇమ్రాన్ అన్న చిన్నప్పటి నుంచి వాడు కానీ
అవును, చిన్నప్పటి నుంచి ఇంక అసలు అంటే అసలు యాక్టింగ్
ఇట్లా
యాక్టింగ్ మొత్తం
రానప్పటి
చేయాలా
నేను
నుంచి
ఇట్లా చేయాలా అని
కానీ
ఇట్లా చేయి అట్లా
చెప్పిందా.
ఇది ఒక యాక్టింగ్ ఎట్లా వాని బొక్కలు మొత్తం లేచింది చూసినావా డైలాగ్,
చేయి. అవునవును.
అవును.
అది ఒక్క యాక్టింగ్ నాకు మంచి నచ్చిన అందులో నుంచి టాప్ వచ్చింది.
అది ఇంకోటి ఏంటంటే ఇంకి కొన్ని మాటలు రాకపోతే అట్లా చెప్పాలి.
నేను కొన్ని మాటలు రాకపోతే అలా
ప్రజెంట్ ఏంటంటే ఇర్ఫాన్ గారిని కూడా అన్న అసలు చెయ్యి యాక్టింగ్ అన్నట్టు అంత ఇంట్రెస్ట్ చూపించాలి, కానీ Babbu మీద చాలా ఇంట్రెస్ట్ చూపించి Babbuని ఒక స్టేజ్కి అయితే అన్న తీసుకొచ్చిండు.
అది
అది ఇక ఈయన మనుషులకు తెలుసు, ఇంట్లో వాళ్ళకి తెలుసు, ఆంటీ కూడా మస్తు సార్లు చెప్పింది.
ఇంకా నాకు యాక్టింగ్ నేర్చుకున్నా అంటే ఆయన చూసా.
చూసి నేర్పించింది, చాలా సపోర్ట్ చేసిండు. విసుగు అంటే లైక్ చిన్నప్పుడు మనం మాటలు వినము, అట్లా ఏమంటే ఇట్లా చేస్తాం ఇట్లా. సో ఆయన ఎంత టార్చర్ చూసి ఉంటాడో ఆయనకు తెలుసు.
అయ్యా
సో ఆయన ఉండు. ఇప్పుడు నువ్వేందంటే నువ్వు ఒక స్టేజ్ వస్తుంది నీకు, నువ్వు ఇప్పుడు అన్నకు సపోర్ట్ ఉన్నావు, ఉండాలి, అట్లనే మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాం.
సపోర్ట్ ఉండాలి.
సో కార్యక్రమం అయితే అంత మొత్తం మంచిగా అయిపోయింది. అందరు వచ్చి తినేసి పోయారు మంచిగా,
అంతా ఓకే,
నా
అందరిది భోజనాలు అయిపోయినాయండి.
అంత ఫ్యామిలీ మొత్తం ఓకే.
నేను మీరు తింటారని చెప్పి నేను కూడా తినలే, ఇంకా తింటా
అదే మేము అంటే ఇక చిన్న వేరే పని చేసి వచ్చినాము.
మళ్ళీ ఇట్రా.
మీరు
ఇంకా స్ట్రాంగ్ ఉండవు నువ్వు ఇక?
ఇప్పుడేం వెళ్ళట్లేదు. ఆమె ఇందాక మధ్యాహ్నం అన్నం తిన్నప్పుడు కూడా ఆ డాడీ ఏదో గుర్తొచ్చి అన్నం మధ్యలో వదిలేసి
అదే అంటున్నా నువ్వు. ఇంకో ఇంకో జ్ఞాపకాలు వస్తాయి, అందరికీ వస్తాయి. మళ్ళీ స్ట్రాంగ్ ఉండాలా. ఇప్పుడు నువ్వు ఏడుస్తుంటే మీ డాడీ చూసి బాధపడుతుంది, బాగుంటుందా నీకు? కాదు కదా.
వాళ్ళిద్దరు ఎట్లా అంటే అది ఊరికే
అంటే ఇంట్లోనే ఉంటారు, అంకుల్తో ఎక్కడ టైం స్పెండ్ చేస్తుండే కదా, వాళ్ళకు కూడా ఉంటుంది కొంచెం. కానీ
ఆవు పుల్ల ఏదేవో అట్లా కొట్లాడుకుంటారు.
తెలుసు తెలుసు, తెలుసు. టామ్ అండ్ జెర్రీ లాగా. అంటే మల్లుది ఏంటంటే మల్లు ఇంకా వాళ్ళ డాడీ ఊకే కొట్లాడతారు. అంటే మల్లు మస్తు కోపం, కొంచెం కాదు చాలా కోపం మల్లుకి. ఇక వాళ్ళ డాడీ ఏంటంటే చూసి చూసి ఒక మాట అనడం, మేము ఒక మాట అనడం, ఈ దోస్తులు ఎట్లా కొట్లాడతాం అట్లా కొట్లాడతారు. సో ఇప్పుడు ఆమెకు కూడా ఒక బాధ ఉంటుంది. ఇంకో నువ్వు కొంచెం కంట్రోల్ ఉండాలి, కంట్రోల్ ఉంటేనే ముందుకు పోగలుగుతావు. ఇంకో నువ్వు ఇవన్నీ పెట్టుకున్నావు అనుకో మైండ్లో, నువ్వు చదువుకోలేవు. నువ్వు చదువు, ఇప్పుడు మీ డాడీకి నువ్వు చదువుకోకపోతే బాగుంటుందా? లేదు. చదువుకోవాలా, మంచిగా ఉండాలా, మంచి పెళ్ళి చేసుకోవాలా. మమ్మల్ని పిలుస్తున్నావా లేదా పెళ్ళికి? మళ్ళా నువ్వు ఇక మళ్ళీ బాధపడద్దు. మళ్ళీ ఎంత అని చెప్పాలి చెప్పి, ఇంకెంత బాధపడుతావు? నెల నుంచి బాధపడుతుర్రు. మేము ఏదో కొన్ని క్యాప్చర్ చేసినాం కానీ మీరు ఎంత బాధపడుతారో మాకు కూడా తెలుసు.
చిత్తిర పువ్వే చెల్లమడిని
కూడా కొంచెం స్ట్రాంగ్ కావాలా. ఇంకో ఇప్పుడు కూడా మేము ఇది ఒక్కటి ఎందుకు పెట్టినామంటే ఇంకా ఈ కార్యక్రమం తర్వాత అంకుల్ గురించి చెప్పనీకి ఏ వీడియోలు ఉండవు, ఏం ఉండవు. సో ఏంటంటే ఇప్పుడు నేనే 100% ఏంటంటే తెలియకుండా మేమే లాస్ట్ ఒకసారి మాట్లాడదాం, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ 1 year వరకు ఏ వీడియోలు అంకుల్ మీద ఉండే మనం మాట్లాడలేము. సో ఏమున్నా ఇప్పుడు మాట్లాడాలా, ఇప్పుడు మీరే గట్టిగా ఉండాలని చెప్పనీకి వచ్చినాం. అంటే మీరు కూడా ఇంకో పిల్లలు ఉన్నారు, యా రే రక్తం అంటే ఇంకో ఇప్పుడు మీరు ఇంకో ఈ పిల్లలకి ఇంత చెప్పిన తర్వాత మీరు ఇట్లా ఎమోషనల్ అవ్వడం కరెక్ట్ కాదా అంటే? అయిపోయింది, ఆమె ఏడుస్తుంది ఇప్పుడు. అంటే ఏందంటే ఇది మేము వచ్చి ఏడిపిస్తున్నామా చెప్పండి?
ఇంకో జ్యోతి
అంటే
ఇగో అంతా ఆ దయ మొత్తం ఇవ్వండి. ఊకో ఊకో అమ్మా, ఊకో ఊకో.
నెక్స్ట్ ఎట్లా చెప్పండి పిల్లలు వీళ్ళు ఇప్పుడు మీరే ఎమోషనల్ అయితే వీళ్ళకు చెప్తారా అండి?
ఇప్పుడు అంతేగా పెద్ద దిక్కు లేకుంటే మొత్తం ఇట్లా అంటే ఇది అయిపోయింది అట్లా.
అంటే ఏడవకండి అంటే మీరు, మేము ఇది ఎట్లా
కరిగే మైనం నువ్వవుతున్నా
అంటే మీకు కూడా ఉంటుంది బాధ, బాధ అందరికీ ఉంటుంది చెప్పండి. ఏంటంటే మళ్ళా
ఇక మాకు పెద్ద అక్క మా ఫ్యామిలీలో పెద్ద ఆమె ఆమెనే.
మీరు పెద్దనా అండి?
పెద్ద అక్క.
ఒకసారి మీరు అంటే అంకుల్ అక్కనా పెద్ద అక్కనా?
పెద్ద అక్క.
అంటే ఎట్లుంటుండే అంటే అంకుల్ మీతో చిన్నప్పటి నుంచి అంటే?
నాకంటే ఆయన చాలా ప్రాణం. నాకు ఏదైనా వీళ్ళు ఇద్దరు దూరం ఉంటున్నారు, ఆయన ఒక్కడే నాకు దగ్గర
దగ్గర
వీళ్ళిద్దరు అంటే మా పెద్ద డాడీ ఇంకా ఇంకో పెద్ద డాడీ ఇక్కడ ఈ ఏరియా దూరం ఉంటాడు. ఇక ఏమున్నా మా డాడీ ఉంటాడు.
దూరం వెళ్ళిపోయినాం.
నేనైతే మరవలేకపోతున్నాను.
అంతే అంటే ఇప్పుడు మీరు ధైర్యం చెప్పాలంటే మీరు కూడా అంటే ఉంటుంది బాధ వరకు ఎందుకు ఉండదు అని. ఏంటంటే ఇక ధైర్యం మీరు కూడా చెప్పాలి. మీరు
ఎవరి జోలి కూడా ఏందో ఆయన నాతో కొట్లాడితే నాకు ఏదైనా కావాలంటే నన్నే అడుగుతాడు, ఎవరిని అడగడు.
ఆడు యూట్యూబ్ లో సంపాదించింది ఒక 3-4 సంవత్సరం ఉందంటే మరి ఆయనే.
నేను ఏమంటున్నా అంటే ఆన్ కెమెరా కూడా నార్మల్గా వచ్చినప్పుడు కూడా బబ్బే బబ్బే అని చెప్తాడు.
ఇప్పుడు ఆడు ఎంత చూసినా ఇంటి పెద్ద ఉన్నంత ధైర్యం రాదు కదా.
నేను అదే చెప్తున్నా అంటే అంకుల్ ఏం చేసిండు ఇప్పటివరకు చెప్పాడు. ఎప్పుడు చూసినా బొబ్బే ఇంటికి బొబ్బే ఇంటికి అని చెప్తాడు కానీ, ఎప్పుడు బొబ్బే ఇంటికి అని చెప్తాడు కానీ నేను ఇట్లా చేసినా అట్లా చేసినా అని ఏ
నన్నే ముందు పెడతాడు ఇక.
ఇప్పుడు ఆడు కొంచెం ఇందులో
రోజు చెప్పుకోలేను.
ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి బాబా అన్నందుకు మేము ఇన్ని సంవత్సరాలు ఆయనే చేసిండు కదా,
నా కొడుకున్నాడు, మాకు ఏ లోటు లేదని ఒక ధైర్యం వచ్చింది అంతే.
అవును,
మాకు ఇంకా దేనికి లోటు లేదు, మేము అందరిలాగా
ఆయనే చేసిండు.
అంటే ఆయన ఇప్పుడు కూడా సంతోషంగానే ఉన్నా అంటే ఏంటంటే ఆయనకి ఎప్పుడో ఒక నమ్మకం వచ్చేసింది, Babbu ఉండు ఇంటికి.
మంచిగా ఇది వచ్చింది.
మాకు నిజంగా మాకు ఇట్లా అయిపోతాను అస్సలు అనుకోలేదు, అసలు మేము జీవించలేకపోతున్నాం.
ఇక కరెక్ట్ అంటే ఎవరు మన చేతిలో లేవంటే ఏది ఏంది అనేసి.
మనం ఏం అనుకోకుండానే అవుతుంది.
సో అంకుల్కి 100% అంటే ఒక నమ్మకం.
నా షుగర్ నాకేమైనా అయితే నాది టెన్షన్ ఎక్కువ ఉండే ఆయన, కానీ ఇట్లా అయిపోతే అస్సలు అనుకోలేదు. కానీ మాకంటే ముందు ఆయనే పోయిండు, చిన్నోడే పోయిండు మాకు.
అదే
మాకు లేకుంటే అసలు మేము అరవలేకపోతున్నాం.
కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోతాయి అంటే అది మనం చెప్పలేము.
ఆయన
అంకుల్కి స్టార్టింగ్ నుంచి కూడా ఎట్లా అంటే ఒక నమ్మకం ఉంది. అంటే ఇప్పుడు కూడా ఎక్కడ ఉన్నా ఆయన నాకు తెలిసి కాన్ఫిడెంట్గా ఉండి ఉండొచ్చు, ఎందుకంటే Babbu ఉండు, ఆడు చూసుకుంటాడు కూడా ఫ్యూచర్లో అని ఒక నమ్మకం ఉంటుంది. అంటే మీరు కొంచెం స్ట్రాంగ్ ఉండాలా. ఇంకోటి తేజు కూడా మంచి ఎమోషనల్ అటాచ్మెంటే ఉంటుంది వాళ్ళ డాడీతోని. సో ఇప్పుడు
ఇక గొడవ పడకుండా
తేజు అయితే ఒక్కరోజు ఏడవకుండా లేదు, రోజు ఏడుస్తుంది.
అంటే ఏడుస్తుంది కానీ తేజు ఇప్పుడు కూడా నువ్వు స్ట్రాంగ్ ఉండాలా, ఇంట్లో మమ్మీని చూసుకోవాలా.
రోజు రాత్రి ఇప్పుడు సాయంత్రం రాగానే ఆమెనే అడుగుతాడు ఫస్ట్, నీళ్ళు ఇవ్వు, ఏదైనా ఆమ్లెట్ వేసి ఇవ్వు, చెయ్యి.
వాళ్ళ డాడీతో కొట్లాడు, వాళ్ళ డాడీతో చేసుడు
మీ డాడీ గురించి ఏం మాట్లాడలేము. నెక్స్ట్ ఏమున్నా నెక్స్ట్ ఇక ఒక 1 year వరకే.
వీడియోలలో మాట్లాడకపోయినా మాకు రోజు అయితే
అదే అంటే మనం మన సబ్స్క్రైబర్స్కి ఏంది అంటే ఇది ఇంకో 1 month కార్యక్రమం తర్వాత మనం ఏం చేయలేము, చేయము. నెక్స్ట్ ఏమున్నా ముందు చేస్తాం కాబట్టి ఇది ఒకసారి లాస్ట్ ఒకసారి ఈ ఏముంది మీ బంధాల గురించి ఒకసారి మాట్లాడదాం చేపిద్దామని మేము వీడియో పెట్టుకొని వచ్చినాం.
వీళ్ళు కూడా వీళ్ళతో మస్తు మజాక్ ఆడతాడు అన్నమాట డాడీ. నీ మా అమ్మతో
అయ్యా అక్క చెల్లెలు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కదా, మీకు కూడా చాలా బాధ ఉంటుంది.
నాకైతే చాలా.
అంటే మా లాస్ట్ సంతోషం అంటే అది ఒక్కడే.
మా డాడీని మా ముగ్గురులో ఎవరు ఏమంటారు, మేము అడిగినా కూడా మా ముగ్గురులో ఎవరు ఇష్టమా అంటే
ఈ రోజుకి నెల రోజులు అవుతుంది, ఈ రోజు దాకా వాళ్ళు మమ్మల్ని ఒంటరిగా వదలలేదు.
వీళ్ళు మీకు సపోర్ట్ ఉన్నారు.
డైలీ మాకు రోజు రాత్రులు వచ్చి మా
మాకు భయం అవుతుంది ఇంట్లో వండుకోవడానికి కూడా.
అవునవును కరెక్ట్.
దగ్గర వండుకోవడమే కానీ అన్నిటికీ ఫుల్ సపోర్ట్గా.
అలా మీ లవ్ మ్యారేజ్ కదా అంటే?
వైజాగ్ మమ్మీదేమో వైజాగ్, డాడీదేమో హైదరాబాద్.
మేము తేజు అంత ఉన్నప్పుడు పరిచయం అంకుల్.
అంటే ఎట్లా పరిచయం అంటే మీకు అంకుల్?
మేము ఒక దగ్గర వర్క్ చేస్తుండే,
అంటే సేల్స్ మ్యాన్, సేల్స్ మ్యాన్
అంకుల్ వైజాగ్లో ఉంటుండేనా?
నేనే హైదరాబాద్ వచ్చి
మీరు హైదరాబాద్కి వచ్చిరా?
డాడీ కోసం.
అంటే ఎన్ని ఇయర్స్ లవ్ అంటే మీది?
ఒక 3 years love తర్వాత మ్యారేజ్ చేస్తాం.
3 years love తర్వాత మ్యారేజ్ చేసుకున్నారు.
15 years ఉన్నప్పుడు పరిచయం, 18లో మ్యారేజ్.
18లో చేసుకురా అంటే?
21 స్టార్ట్.
మా ఇద్దరికి ఒక 5 years.
అంటే రెండు Families ఒప్పుకున్నాను చేసుకురా అంటే మీరు, లేకపోతే?
లేదు అరే వాళ్ళ వాళ్ళంతా వాళ్ళే వేస్తుంది,
వాళ్ళే చేస్తారు.
మీరు మీరే చేసుకున్నారు.
కానీ అలా
వాళ్ళంతా వాళ్ళే వేసుకుని వచ్చింది.
అంటే మీకు అప్పుడే అంకుల్ ఎంత ధైర్యం ఇచ్చి ఉంటాడు.
చేసుకున్నప్పుడు కూడా ఒక మళ్ళీ పుట్టినంత వరకు బయట మేము అలా ఉన్నాం. కానీ ఆ తర్వాత నన్ను ఎవ్వరు ఇలా అయితే
ఆ నుంచి రిలీజ్ అంతా ఒక్కటే
అంటే అంటే అప్పుడు ఇప్పుడు
మళ్ళీ తేజు వాళ్ళు ఈ Babbu కడుపున్నప్పుడు నన్ను సొంత బిడ్డలా చూసుకునేవారు.
ఆ,
Babbu గారు పుడతప్పుడైతే ఈమె నాకు ఒక బిడ్డ కొడుకుని కంటే ఎట్లా ముద్దులాడుతుంది అట్లా ముద్దులాడింది నన్ను హాస్పిటల్లో.
ఆ. మిమ్మల్ని అంటే ఆ.
అంత బాగా చూసుకుంటారు మా ఆడపడుచులు నన్ను ఆ విషయంలో.
ఇగో తేజమ్మది
ఉమ్.
అగో ఆమె ఫస్ట్ ఆమె అంటే
అంటే ఇప్పుడు ఇప్పుడు ఓకే కదా. ఇప్పుడు అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనకి ఒక 3 years నుంచి ఆన్ కెమెరా అంకుల్ తెలుసు కానీ అంటే అప్పుడు ఎట్లా ఉంటుండే అంటే అంకుల్ అంటే కోపం చూపించడం అట్లేముండే అప్పటి నుంచి కూడా అంతేనా?
అప్పుడు ఆయన కేబుల్
ఆయన మాటలు అసలు ఎవరికి అర్థమయ్యేవి కాదు
ఆయన కేబుల్ ఇంటర్నెట్ వస్తుంది అప్పుడు.
ఆ. అంటే
ధనధన
మాకెవరికి.
కొంచెం స్పీడ్ స్పీడ్ మాట్లాడతాడు.
మాట్లాడతాడు.
స్పీడ్
నత్తుంది కొంచెం.
నత్తి నీకు అదే వచ్చింది నత్తి కదా, అదే నీకు కొంచెం.
అందులో ఫాస్ట్గా మాట్లాడతాడు, అర్థం కావు.
ఆ.